హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. నాకు తెలిసిన ఒక బామ్మగారి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను రెండు తులసి ఆకులు ఇవ్వమని అడిగానండి. తులసి ఆకులు తులసి మొక్కలు కాదమ్మా, మేము తులసమ్మ అని పిలుస్తాము అని నాకు ఎన్నో మంచి విషయాలు చెప్పారండి. ఆ విషయాలన్నీ మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నానండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఈ బామ్మగారు చెప్పిన మంచి విషయాలు ఏంటో, మంచి టిప్స్ ఏంటో మీ అందరితో షేర్ చేసుకుంటానండి. మా వీడియో చూసి వెళ్ళిపోకండి, చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. బోర్ కొట్టకుండా బామ్మగారు చెప్పిన మంచి విషయాలు మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు అవి ఏంటి అంటే, ఈ నెలంతా కార్తీక మాసం కదమ్మా, ఆకులను ఇవ్వము. పండిపోయిన ఆకులు రాలిపోతేనే మళ్ళీ కుండీలో వేస్తామమ్మా. తులసి కోట ఉంటే తులసి కోటలో వేసుకుంటాము, కుండీ ఉంటే కుండీలోనే వేసుకుంటామమ్మా. తులసి ఆకులను ఎవరికి ఇవ్వము. మేము తులసి మాతను ఎప్పుడూ పూజిస్తామమ్మా. కార్తీక మాసమే కాదు, ఎప్పుడు కూడా మేము పూజిస్తూనే ఉంటాం. కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉండి ఎంతో నిష్టతో తులసమ్మను పూజిస్తామమ్మా. నాకు కొన్ని టిప్స్ తెలుసమ్మా, ఆ టిప్స్ నీతో షేర్ చేసుకుంటాను అని ఇలా చెప్పారమ్మా. తులసమ్మ పచ్చగా అందంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆవు పిడకలను వేస్తాము. అలాగే వేప పిండి కానీ వేప ఆకులను కానీ పొడి చేసి వేస్తామమ్మా. వర్షాకాలంలో అయితే ఎక్కువ వాటర్ పొయ్యము. ఇలా గుబురుగా రావాలి అని అంటే ఎండలో ఎక్కువ ఎండలోనే ఉంచుతానమ్మా. ఈ చెట్టుని నేను ఎండలోనే పెడతాను. గోమూత్రము దొరికితే ఈ తులసమ్మకు వేస్తానమ్మా నేను. అలాగే పాలను కూడా వేస్తూ ఉంటాను. వేస్తే చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది. ఈ తులసమ్మ చాలా పచ్చగా ఉంటుంది. చూడమ్మా మా చెట్టు అని నాకు చూపించారండి ఈ తులసమ్మను, ఈ తులసి కోటను. నేను చాలా మంచి విషయాలు తెలుసుకున్నానండి. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.